హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో అండి. సండే రోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను వీడియో. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పి ఎక్స్పెరిమెంట్ లాగానే చేశాను నేను. బాస్మతి రైస్ తెప్పించాను, పనిగట్టుకుని బాస్మతి రైస్, క్యాప్సికమ్, జీడిపప్పు తెప్పించాను. కానీ జీడిపప్పులు వేయడం మర్చిపోయానండి. అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో అనవసరంగా తెప్పించాను, వేయడం మర్చిపోయాను అని చెప్పి. క్యాప్సికమ్ వచ్చి కొన్ని అన్ఈవెన్గా కట్ చేశాను, కొన్ని ఏమో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. పచ్చిమిరపకాయలు, క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసాను. సో ఇది నూనెతోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం నూనె పోసాను. అందులో కీరా అంటున్నాను ఏంటి, క్యారెట్ అన్ని ముక్కలు ఏవైతే కోసానో అవన్నీ వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, క్యారెట్ మూడు వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు అయితే ఏమీ వేయలేదు దీనికి. సో ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేశాను అనమాట. ఇంట్లో మాకు టొమాటో సాసు, చిల్లీ సాల్సు, ఇంకా ఇవి ఉన్నాయన్నమాట, వెనిగర్ అని ఇలాంటివి ఉన్నాయి. అయితే యాక్చువల్గా ఇది నాకు మా వదిన చెప్పింది ఎలా చేయాలి అని, కానీ తను చెప్పింది వేరు, నేను చేసింది వేరులేండి. సో పసుపు వేసాను నేను, ఉప్పు వేసాను. ఇది ఎందుకు మనము చైనీస్ స్టైల్లో చేసుకోవాలి అని చెప్పి మన స్టైల్లో చేశాను అనమాట. కొంచెం చిల్లీ సాస్ కూడా వేసాను. రంగు చూసారా, పసుపు రంగు వచ్చింది. బేసిక్గా నేను ఇది పిల్లలకు పంపితే ఏంటిది అని అడిగారు అనమాట. అయ్యో ఏంటో గెస్ చేయండి అంటే ఏమో నాకు అర్థం కావట్లేదు అని అన్నారు. నా సిగ్గు పోయింది అనుకున్నాను, ఓరిని అనుకుని. అప్పుడు ఇది ఎగ్ రైస్ అని చెప్తే ఓ అవునా అంటున్నారు వాళ్ళు కామెడీగా. సో జోక్స్ ఎపార్ట్, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇందులో కూరగాయలు అంటే మంచిగా ఫ్రై అయిన తర్వాత అన్నం ఏదైతే మంచిగా ఆరబెట్టానో అందులో ఈ కూరగాయల అంత మిక్స్ అందులో వేసేసాను. అదే బాండీలో మళ్ళీ కొంచెం నూనె పోసి ఒక 3 ఎగ్స్ని బాగా ఫ్రై చేశాను. మంచిగా ఫ్రై చేశాను, అంటే చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యేలాగా ఫ్రై చేశాను. ఇలా అంటుంటుంటే నాకు భలే అనిపించింది. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా చూస్తున్నప్పుడు, ఎడిట్ చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపించింది ఇది. ఆహా, కోడిగుడ్లు ఇలా ఉంటాయి కదా అని చెప్పి. నేను చెప్పాను కదండి ఇదివరకు కూడా, కోడిగుడ్లు రోజు తిందాము, అలాగే బీన్స్, కిడ్నీ బీన్స్ అంటారు కదా, రాజ్మా, అది కూడా రోజు తిందాము. మంగళవారం శనివారం తప్ప ఎగ్ రోజు తినాలి. మంగళవారం వచ్చి పెసరట్టు వేసుకోవాలి. ఇలాంటివన్నీ ఆలోచించుకున్నాను అనమాట. కంపల్సరిగా ఎగ్ తినాలి అని డిసైడ్ అయ్యాను. రోజు కూడా అలాగే తింటున్నాను కూడా. సో ఎగ్ బాగా మ్యాష్ చేసేసాను. చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి అనమాట. చిన్న చిన్న ముక్కలు అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనము అన్నంలోకి కూరగాయలు అవన్నీ కూడా ఫ్రై చేసేసాం కదా, ఇందులోకే ఏదైతే ఎగ్ మ్యాష్ ఉందో అది కూడా వేసేసాను అనమాట. కొంచెం ఉప్పు సరిపోనట్టు అని అనిపించింది. ఆ అన్నం ఎగ్ది కూడా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసాను అన్నాన్ని కూడా. యాక్చువల్గా ఎల్లో కలర్ నేను పసుపు వేసాను కాబట్టి కొంచెం ఎల్లో కలర్ వచ్చింది. పసుపు వేయకపోతే తెల్ల రంగులోనే ఉండేది. కానీ పసుపు వేస్తే మంచిది కదా అని చెప్పి నేను పసుపు వేసేసాను. టేస్ట్ బాగానే ఉంది, బాగోలేదని ఏం లేదు. కానీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటే మట్టుకు ఇంకా బాగుండేది. దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు కోసుకుని, నాకు నోరు ఊరిపోతుంది ఇప్పుడు కూడా చెప్తుంటుంటే. ఉల్లిపాయ ముక్కలు కోసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది. కానీ నేనైతే దీన్ని కీరాతో తిన్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు కొయ్యడానికి నాకు ఒళ్ళొంగలేదు, ఎందుకంటే టైం అప్పటికే 4 అయ్యింది, నీరసం వచ్చింది. ఆదివారం రోజు కదా, ఈరోజు డీప్ క్లీన్ చేశాను, ఇంకా నీరసం వచ్చేసింది అనమాట. ఇంకా తినేక కొంచెం సేపు పడుకుందాము అని చెప్పి కొంచెం సేపు పడుకొని లేచి, చెప్పాను కదా పొద్దున్న జీడిపప్పులు తెప్పించాను, ఇందులో వేయడం మర్చిపోయాను అని. బాస్మతి రైస్ కూడా తీసుకొని తెప్పించాను దేని గురించి జెప్టోలో. సో అవన్నీ ఇంకా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పి ఆ జీడిపప్పు అయితే డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. యాక్చువల్గా బాస్మతి రైస్ని కూడా ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి దానికి సరిపడా డబ్బాలు లేవన్నమాట. అందుకని చెప్పి అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. లేకపోతే నేను బెల్లంతో సహా అన్నీ ఏంటో ఫ్రిడ్జ్లోకి ఎక్కిచ్చేస్తానండి. ఈ మధ్యన ఇంకా ఎక్కువైంది ఇదివరకటి కంటే. అన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, ఇంక్లూడింగ్ గోధుమ పిండితో సహా ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను అనమాట. ఏంటో ఈ మధ్యన నాకు ఏమనిపిస్తుంది అంటే బయట ఉంచితే పురుగులు పట్టేస్తున్నాయి, అందుకని చెప్పి ఇంక అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాం అలవాటు చేసేసాను. దీనికంటే చిన్న డబ్బాలు లేవన్నమాట పొయ్యడానికి, అందుకని ఇది బయట పెట్టాను అనమాట. ఇంకా టైం ఆల్మోస్ట్ 6 అయినట్టుందండి. ఇంకా టీ పెడుతున్నాను. నేను ఇందాక అప్లోడ్ చేసిన వీడియోలో కూడా చెప్పాను కదా, అంటే పొద్దున్న అప్లోడ్ చేసిన వీడియోలో కూడా, ఇంట్లో ఉంటే సాయంత్రం అప్పుడు కంపల్సరిగా టీ తాగుతున్నాను అని చెప్పి. యాక్చువల్గా ఇప్పుడు నేను టీ పెడుతున్నాను. నిన్న పాలు కాసాను కదా శుక్రవారం నాడు. సో ఆల్రెడీ పొద్దున్న ఒక 2 లీటర్స్ వరకు పెరుగు తోడు పెట్టేశాను. యాక్చువల్గా ఈ మధ్యన ఏం జరుగుతుందంటే ఎక్కువ పెరుగు తింటున్నాను, ఎందుకో తినాలనిపిస్తుంది తెలీదు. పెరుగు తింటే గట్ హెల్త్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది న్యూట్రిషనిస్టులు చెప్తున్నారు. మరి నాలాగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళు తినొచ్చో తినకూడదు అనేది నాకు కూడా తెలియదు, కానీ పెరుగైతే సాయంత్రం అప్పుడు బాగా తింటున్నాను. పాలు నిండా ఉన్నాయని చెప్పి గుంట గరిటెతో తీసి ఇందులో పోస్తున్నాను అనమాట. నాలాగే ఎంతమంది చేస్తారు? నేనైతే నా వీడియోస్ రా ఏదైతే నేను చేస్తానో అదే చూపిస్తానండి. వీడియోస్ కోసం మేకప్ వేసుకోవడము అలాగా నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లస్ నేను అలా చెయ్యను కూడా. నాకు చాలామంది చెప్తారు మేకప్ వేసుకొని చెయ్యొచ్చు కదా అది ఇది అని. నాకు అంత ఇష్టం ఉండదు. బేసిక్గా నేను అలాగే వేసుకోను కూడా, నేను ఇలాగే ఉంటాను. నా వీడియోస్ కూడా ఇలాగే ఉంటాయి. నేను ఇంట్లో ఏం చేస్తాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతేనండి. మీకు అందరికీ నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. మీరు కూడా నాలాగే ఉంటే గనక మీకు కూడా డెఫినెట్గా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇదిగో పొద్దున్న పాలు తోడు పెట్టానని చెప్పాను కదా, ఇదిగో మీగడ తీస్తున్నాను అనమాట. మీగడ తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము, రేపటి నుంచి మళ్ళీ ఆఫీసులకి వెళ్ళిపోవాలి కదా. ఇంకా ఫ్రిడ్జ్లో మీగడ తీసేసి పెట్టేసామంటే ఇంకా దీంతో మనకు పని ఉండదు అనమాట. డైరెక్ట్ బాక్స్ తీసుకొని పెరుగన్నం కలుపుకుని వెళ్ళిపోవడమే, ఇంకా అంతే. ఈ మీగడ తీయడాలు ఇవి అవి టైం వేస్ట్. అందుకని చెప్పేసి మీగడ ఈరోజే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక పక్కన టీ పెట్టాను కదా, యాక్చువల్గా టీ పొడి టీలోకి ఇలాచీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ఇలాచీ వేసిన టీ అంటే చాలా ఇష్టము. అల్లం టీ అనేది ఏంటో నాకు అంత ఇష్టం లేదు, కానీ ఇలాచీ వేస్తే మట్టుకి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకనే ఇలాచీ కంపల్సరిగా వేస్తున్నాను. నిన్న వేసాను, ఈరోజు కూడా వేసాను. ఇలాచీ టీ తాగేసి, ఇది కనుక మా చిన్నక్క చూసిందంటే డెఫినెట్గా తిడుతుంది, అందుకే ఆ క్లిప్పింగ్ కట్ చేశాను. నేను అసలు పంచదార తినట్లా. మా చిన్నక్కకి ఏం చెప్పాను తెలుసా, అస్సలు పంచదార తింటలేదు అక్క, కాకపోతే పటికి బెల్లం నానిది అది ఇది ఉంది కదా, ఏంటది అప్పుడు మొక్కు తీర్చారు కదా సురేష్ ఇచ్చాడు, అదే తింటున్నాను అని అన్నాను అనమాట. అది కూడా తినకూడదని తిట్టింది మా అక్క అయితే. అలా ఉండదు నాతోటి. సో ఆ క్లిప్పింగ్ కట్ చేసాను, ఆ పటికి బెల్లం పొడి వేసింది కట్ చేసాను అనమాట. బేసిక్గా నేను మీకు ఒకటి చెప్పాలండి, ఇక్కడ నేను ఈ గిన్నెలు కడిగాను కదా, నాకు ఈ మధ్యన ఏంటో గిన్నెలు కడుగుతున్నప్పుడల్లా ఎక్కువగా మా అమ్మ గుర్తొస్తుంది. ఎందుకంటే తనకి నేను కడిగిన గిన్నెలు అస్సలు ఇష్టం ఉండదు తెలుసా. ఏంటో మా అమ్మకి నా పనులు ఏది నచ్చదు. చాలామంది నా పనులు మెచ్చుకుంటారు, కానీ మా అమ్మకి నా పనులు అయితే అస్సలు నచ్చవు. నేను కడిగిన గిన్నెలు తనకి నచ్చక మళ్ళీ తను కడుక్కునేదన్నమాట.
మా అన్నయ్యతో తుడిపించేది, మా అన్నయ్యతో తడిగుడ్డలు పెట్టించేది, మా అన్నయ్యతో డస్టింగ్ చేపించేది మా అమ్మ, నేను చేసినవి నచ్చక తనకి. సో ఏంటో ఒక్కొక్కసారి అవన్నీ ఆలోచించుకుంటే బాధగా అనిపిస్తుంది. కానీ మా అమ్మ శుభ్రంలో జస్ట్ 50% వచ్చిందని నాకు నేను ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే నేను చేసినవి తనకి ఎలాగో నచ్చవు కదా. తనైతే రోజు ఇలాగే క్లీన్ చేసుకునేదండి. ఇప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు మా వాళ్ళు, మీ అమ్మ అలా చేసేది, మీ అమ్మ ఇలా చేసేది అని చెప్పి. నిజం చెప్పాలంటే మా అమ్మ మమ్మల్ని కూడా మంచం మీద కూర్చొని నిచ్చేది కాదండి. డే టైంలో పడుకునేటప్పుడు మట్టికే మంచాలు ఎక్కాలని మా అమ్మకి ఫీలింగ్. సో మేము అది పాటించేవాళ్ళం మా చిన్నప్పుడు చాలా ఎక్కువగా. సో ఫైనల్గా మంచినీళ్ళు తాగుతున్నాను టీ తాగే ముందర. కొంచెం గాలి వస్తుందని చెప్పి వంటగది కాడ నుంచున్నాను అనమాట, అక్కడ డోర్ దగ్గర. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, నిన్న ఆరేసాను కదా రూమ్లో, అవన్నీ పొద్దున్న ఎండొచ్చినాయి అని చెప్పి మేడ మీద ఆరేసాను. ఈరోజు డీప్ క్లీన్ చేశాను సండే. అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవేమో రెండు ట్రిప్ బట్టలు ఇవి, ఇంకొక ట్రిప్ బట్టలు ఇంకా పైన ఉన్నాయి, ఇంకా తేలేదు. కార్పెట్స్, మ్యాట్స్ అన్నీ ఉతికేసాను ఈరోజు. ఇల్లు అయితే చాలా క్లీన్గా అయిపోయిందనమాట. ఇంకా బట్టలు మడత పెట్టేసి ఇంకా ఉర్లీస్ అన్నీ ఈరోజు ఫిల్ చేసేసుకుంటే మళ్ళీ ఇంక రేపు ఆంటీ వస్తుందో రాదో కూడా తెలీదు, ఇంకా ఎప్పుడు అప్పుడు రెడీగా ఉండిపోతాయి కదా అని చెప్పి ఉర్లీలు కూడా ఫిల్ చేసేసాను. మొన్న తీసుకొని వచ్చాను సంతలో శుక్రవారం నాడు. చాలా బాగున్నాయి చామంతి పువ్వులు అయితే, అలా చాలా పెద్దగా ఉన్నాయి. కొంచెం రేట్ కూడా తగ్గింది అని అనిపించింది నాకైతే. అసలు చెడ్డాక్ అంటారండి, నాకు తెలుసు అది 100 గ్రాములు అయ్యి ఉంటుంది. 30 రూపీస్ ఇది వరకు. ఇప్పుడు 2 చెడ్డాకులు 30 రూపీస్ అనుకుంటా. బాగానే ఇస్తున్నారని అనిపించింది నాకు. ఇప్పుడు ఇంకా ఉర్లీస్ ఎక్కడి అక్కడ పెట్టేస్తున్నాను. ఇది పెట్టేసుకుంటే ఇంకా రేపు మనం చేయాల్సింది ఏం ఉండదు. పొద్దున్నే లేవాలి, క్లీనింగ్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, రెడీ అవ్వాలి, దేవుడి దీపం పెట్టాలి, ఆఫీస్కి వెళ్ళాలి. ఇదే పని రేపు చెయ్యాలి అని అనుకుంటున్నాను. మోస్ట్లీ ఆంటీకి తగ్గిందో తగ్గలేదో నాకు కూడా తెలీదు, నేను కూడా ఫోన్ చేయలేదు, చూడాలి. అయినా తను రేపు రాదేమోలే. ఇంకా తన కోసం వెయిట్ చేసి 7 వరకు నేను ఆ తర్వాత కంగారు కంగారుగా చేసుకుంటాం ఎందుకు, ఏదో ఒకటి రెండు రోజులు కొంచెం త్వరగా లేచి పని చేసేసుకుంటే నయం కదా అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా?